ఏం చెప్పినాం?
92.
92,000. ఇదొక జత. నెంబర్ చెప్పినా?
నంబర్ 98
98 66 11 60 64 87.
4 87.
చూశారు కదా సోమన్ గారు, మరి ములుగుంది వాసస్సులు రెండు పక్కల ఎటువంటి. దీంతో పాటు కిల్లర్ పశుపోషకులు ఇడు కూడా ఉన్నారు. మొన్న అయితే జత ఉండే, జత అయితే వజ్రం లాంటిది నిలబడిపోయింది. ఎంత చెప్పినాము?
65 చెప్పాను.
65,000, 65,000. ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు.
రెండు పళ్ళు. ఇంకా ఇది నెంబర్ చెప్పు.
93 46 85 93
93 46 85 93 81. ఓకే, మీకు కావాలంటే మీ పేరు మల్లికార్జున.
మల్లికార్జున.
కావాలంటే నేరు మాట్లాడుకోవచ్చు. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva ఎడ్జర్ channel. ఈ రోజు అయితే మనం 12వ తారీఖు జరిగినటువంటి ప్రతి శుక్రవారం జరిగేటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లకి అయితే రావడం జరిగింది. ధరల విషయానికి వచ్చినట్లయితే ఈరోజు సరుకు ఎలా ఉంది, ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయని గారు?
చాలా రేట్లు ఉన్నాయన్న. రేట్లు అయితే
సరుకు ఈరోజు ఎద్దులో కలిసింది
సరుకు మంచి మంచి ఎద్దులు వచ్చినాయి ఈరోజు, అన్ని రైతు ఎద్దులు.
రైతు ఎద్దులేనా? ఓకే. ఏం చెప్పినాంనా? 1,30,000, 1,30,000, 1,30,000. ఇది ఒక జతనేనా?
అవే మరి రైతులు పడిపోయి ఎద్దులు కట్టుకోడు పడిపోయి.
9346650225. ఫొదాలు అయితే మామూలు లేవు. హరి ఓం. జై జవాన్ జై కిసాన్. ఏం చెప్తామాపా?
88 చెప్పినా మనం.
88, 88,000 చెప్పారు. ఎంత అనేది? ఎంత?
95 చెప్పాము.
96,000. ఎవరి నుంచి వచ్చారు?
వస్తుంది.
బస్సులు దగ్గర. నెంబర్ చెప్పు.
నెంబరా? నా సెల్ లే, నెంబర్ లేలే.
మీ పేరు?
హనుమంత్.
హనుమంత్, బస్సుల దగ్గర హనుమంత్. అన్న నమస్తే. అంకాలప్పన గారు, శాంతియుతంగా వచ్చావు.
ఓకే డన్.
ఎట్లా ఎద్దులకే?
డన్.
డన్ డన్నా అడిగినావా? అన్న నమస్తే. ఎంత చెప్పినాము?
1.35.
1,35,000. అక్షరాలుగా మూటలు కట్టలు కట్టుకోరావాలి. ఈ జత కావాలంటే 1,35,000. అరే బాబా,
ఎక్కువ తక్కువ చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు అంత?
బాపులు
బాపుల దొడ్డి. ధరలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు
ఈరోజు అదే రేట్లు ఎక్కువ తక్కువ చెప్తారా?
కదా మొత్తం? మరి సరుకు కూడా ఏమైనా కలిసిందా ఈరోజు?
కలిసిలో తక్కువ
కలిసి ఇప్పుడు మరి ఇప్పటికే ఇలా రేట్లు ఉన్నాయంటే రాబోయే రోజులు ఏ విధంగా ఉండొచ్చు? రేట్లు
పెరుగుతూ ఉంటాయి ఇంకా.
పెరుగుతూ ఉంటాయంటారా? ఓకే, ఇది అనమాట రైతులు చెప్పేటటువంటి. మీ పేరు?
హరిచంద్ర.
అర్చంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
బాపుల దొడ్డి.
మీ నెంబర్ చెప్పండి.
96 76 81 33 74.
96 76 81 33 74. చూశారు కదా, మంచి రైతు ఎద్దులు గ్యారంటీ ఉంటే అన్న నేరుగా మీ ఇంటి దగ్గరికి వచ్చి తీసుకుంటే. ప్రస్తుతానికి ధరలు అయితే విపరీతంగా చెప్తున్నారంటూ మార్కెట్లో అన్న వ్యక్తం చేశారు. మీరు కావాలంటే నేరుగా అన్న నెంబర్ తీసుకొని నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే, ఎంత కొంటావు నచ్చితే నువ్వు బాగా?
నచ్చితే
ఓ నువ్వు కూడా పెద్ద ఆశామే అట్లయితే. అంతే అంటావా? ఓకే, సైజ్ ఏమాత్రం ఉండాలంటారు అది కదా. ఓకే, మన నచ్చితే మాత్రం కొంటారు. ఎద్దులు సరుకు చూడాలి మీరు అట్లయితే. ఓకే, ఇదే అనమాట. అన్నగారు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అయితే మీరు మాట. ఓకే, ఇదే అనమాట.
చాలా జీవన్ ఎట్లా కూడా.
ఏం చెప్పినాంనా?
ఇదన్నా 65 చెప్పినా.
అవు 65 చెప్పినారు. ఓకే, మీ పేరునా?
నన్ను ఓకే వస్తుంది.
ఊరికనే వచ్చినారు. యా ఊరు? కోసి నుంచి వచ్చారు. తాటికాయ మాస్, తాటికాయ మాస్ సరుకు జతలు ఎన్ని వేసుకొచ్చినాంనా?
రెండు జతలు
అది ఎంత చెప్పినాం?
1.55.
1 లక్ష. పళ్ళతో ఉన్నాయా?
కడప.
కడలేసి ఇవినా?
1.15 చెప్పాను.
1.15, 1,15,000. నెంబర్ చెప్పు.
పని కట్టి చూసుకుని గ్యారెంటీ.
ఓకే, అన్ని రకాలైతే ఈ గట్టి కులము ఈ కలర్ ఉండేటువంటి నెంబర్ చెప్తున్నా.
98 66 53 82 40.
98 66 53 82 40. చూసారు కదా, జత జత కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. జత అమ్ముతావా బాబా? ఏం బుస్సు బుస్సు అంటది, ఏం కాలుతుందో అంత తోక కుదురుతుంది. ఏ కారం పెట్టుకొచ్చానే ఇంటికి ఏమన్నా? అదే ఎంత చెప్పినాం? 1,25,000. 1,25,000, 1,25,000, 1,25,000. ఏం చెప్పినావు? అది 1.20. ఏ మనిషి అడుగుతాడు ఆ మనిషి కొనని ఎద్దు లేదు అన్ని రకాలుగా.
ఈ మంచి కొనే ఇదే లేదని చెప్పు.
అవునా? ఎద్దు సైజులు ఉన్నాయి మరి, హైట్ ఇప్పుడు. ఆరాం. నెంబర్ ఏంట్రీ?
తీయాలన్న మేము చూసేది కాలు చూస్తారు రైతులల్లా.
గా అన్నీ తీస్తానా? ఓకే, ఖచ్చితంగా నేర్చుకుంటాను ఇంకా.
టైం చూస్తాం నీది.
అవునా? మీ పేరు?
ఈరన్న, చిన్న ఈరన్న, పెద్ద కడూరు నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద కడూరు నుంచి. ఓకే, మరి దాని నెంబర్ రేపు
63 04 21 93 32.
63 04 61 93 32. పేరు భాస్కర్. ఏమైనా ఎన్ని వేసుకొచ్చినా ఈరోజు?
రెండేనా?
ఇది ఒక జతేనా? ఎంత చెప్పినామన్నా?
1.30 చెప్పు.
1,30,000, 1.30, 1,30,000 చెప్పిన కట్టాలేమి గట్టిగా ఏమి కాదు. కావాలనుకుంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. భరోసా గురించి మాట్లాడదాం.
భరోసా గ్యారంటీ ఇస్తాం పో.
మంచిగా పోతాయా? అన్న నెంబర్ చెప్పండి.
70 75 21 52 54.
70 75 21 52 54. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
పేరు?
వెంకన్న.
నాగలాపురం వెంకన్న గారు. మన కమ్మలదిని రామంజన్ గారు. దయచేసి ఇంకా ఇప్పటి నుంచి సైజులు కూడా రాబోతున్నాయి, జాతరలు కూడా జరగబోతున్నాయి.
తెచ్చాను ఇంటికాడ.
పెద్ద సైజు ఇందాక మనం అడిగారు కాబట్టి అన్న దగ్గర కూడా సైజు ఉంటాయి. ఏమాత్రం ఉంటాయో?
ఇవే
ఓ 55 ఉంటాయి సైజు, ఇంటికాడ ఉంటే 60 ఉంటాయి.
అంటే అంత పెద్ద కాదు, జత బాగా ఒకే జత.
అవునా? అవి ఎంత చెప్పినాము?
అవి 1 25 చెప్పాను.
1,25,000. ఇవి
ఇవి 25.
1.25. దాదాపు దూర ప్రాంతాలకి వరంగల్కైనా ఎక్కడైనా ఇవ్వాలంటే మన రామంజన్ గారే. మరి ఆయన నేరుగా ఇంటి దగ్గర పోతే ఎంత భరోసా ఇస్తారో ఆయన మనకు తెలిసిందే. ప్రస్తుతానికి ఈ జత వచ్చి 1,20,000, 25,000.
25.
ఈ జత ఉందా ఈరోజు? ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఇంటికాడ రెండవు, ఒకటి అమ్మేము.
ఒకటి అమ్మేసినారు. మీ నెంబర్ చెప్పండి.
మాకు సెల్లు లేదు, నా వద్ద ఏం లేదు. ఇంక మా వాళ్ళు
ఓకే, నోటలు సంచికైనా అయినస్తాడు కానీ ఆయన నెంబర్ని చెప్పడం మాత్రం వెనక ముందు చూస్తాడు. కమ్మలదిన్ని రామంజన్ గారి నెంబర్ అడగండి, కింద లింక్లో నేరుగా అయితే నెంబర్ అయితే ఇచ్చేస్తాను. అరే మప్ప.
ఇంటికాడ శివ చాలా బాగా చూడు, ఇంటికాడ తెచ్చింది నిన్న వచ్చేవే.
అవునా? Okay okay.
6300538858.
Okay. 15.
మీ ఊరు పక్కల మంచిగా చూడప్ప క్వాలిటీ కలకుంటా.
యావరు? కిలుకుంటా. ఓకే, పేరు? ఎరిగేరు నుంచి వచ్చినాడు భీముడు. నెంబర్ రేపు.
ఎరిగారు కాదు, కలకుంటా.
మా పేరు అట్లే పెట్టుకున్నారు.
మరి ఎరిగారు పోవాలా?
నెంబర్ రేపు. 9901684966. Okay right. ఏం చెప్పినాంనా అన్న? ఎంత ఇవి? 1,20,000. 1 20, 1,20,000. అన్నోరి ಎಲ್ಲಾರು ಚೆನ್ನಾಗಿದ್ರ? ಖುಷಿ ಆಯ್ತ್ರ? ಟಿಫಿನ್ ಮಾಡ್ತೀರಾ?
ಮಾಡ್ತೀನಿ.
ఓకే, రేట్ ఏంట్రీ?
1.25.
1,25,000, 1 20, 1,20,000. ఎన్ని వచ్చినాయి మన చేతులు? ఆ లాట మందేనా అక్కడ ఇంకా? ఓయా నెంబర్ రేపు నీ సంసారం మనం చేద్దాం.
63 03 19 99.
63 03 19 99 84. ఓకే, మొత్తం కూడా తాళ్ళ సరుకు 1 2 3 4. అలసందగుత్తి సోమన్న గారి సామ్రాజ్యం మొత్తం కూడా కుర్ర సరుకే. ఈ జోడి ఏం చెప్పినాం?
లక్ష చెప్పాను.
1,00,000 రూపాయలు. లక్ష గట్టేం కాదు, గట్ట అటు ఇటు కావచ్చు. ఇది
25.
1.25.
అది 1.10.
1 10, 1,10,000. ఇది ఎంత? 1,20,000. 1,20,000, 1,25,000. ఓకే. అగ్వ అగ్వ ఎంత బాయ్?
చిట్టాకి ఎట్లా చిట్టా కింద తోలుకోమైంది ఫుల్ గిరికి బంగారం.
నెంబర్ చెప్పు.
83 09 96 11 29.
ఓకే, మొత్తం నీ పాల సరికే ఏమైనా ఎద్దులు ఉన్నాయి మీ దాంట్లో ఇప్పుడు?
అన్ని పాల సరుకే.
ఎన్ని పళ్ళ నుంచి ఎన్ని పళ్ళు?
6 బొలు నుంచి 4 బొలు.
వీటి భరోసా ఏం చెప్తావు?
గ్యారంటీ సమయం ఎవరైనా రావచ్చు ఊరి దగ్గరికి, అంతే.
అంతే అంటారా? ఓకే
వాళ్ళు ఆడే కట్టుకొని పనికి పొమ్మను
ఓకే, ఇదే అనమాట అన్నగారు భరోసా పూర్తిగా చెప్పారు. నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. చెప్పిన రేట్ ఏం ఫిక్స్ ఏం కాదు.
అట్లా.
నమస్తే భాయ్, ఏం చెప్పినావు? 1 10, 1,10,000. మంచి సైజులో మొట్టాలు అయితే మంచిగా అయితే ఉన్నాయి. మరి నోట కట్టలో ఫిక్సా లేకుంటే ఏంటంటే మాట్లాడదాం. చెప్పిన రేట్ ఫిక్స్ అని మాట్లాడుకోవచ్చు.
ఏదైనా మాట్లాడుకోవచ్చు.
భరోసా ఏం చెప్తారు రైతులకి?
ఫుల్ రెండు పక్కల.
అవునా, రెండు పక్కల. ఓకే, మీ నెంబర్ చెప్పిన.
76 71 01 03 70.
76 71 01 03.
70. పేరు? తంగడదాన్ మస్తాన్. దూనఫోదు. ఏం చెప్పినావు? 120.
మొత్తం ఏరియాలో అంటాను.
బాగున్నావప్ప. కానీ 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 నమస్కారం.
నమస్కారం అన్న.
నీ సరుకు గురించి ఎక్కువ మాటలు మాట్లాడరాదు, నీది ఏదో అప్పుడే ఫేమస్ అయిపోయింది నీ సరుకు ఎలాంటిదో
రెండు జతలు ఉండవు చూడ, నాలుగు కాదు.
కదా. ఇంకో జత ఆడింది ఏదో చెప్పినా మీది?
ఇవా ఒకటి 10 చెప్పాను చూడండి.
1 10 1,10,000.
రెండు బోల్లో
రెండు పళ్ళు ఇంకా ఇవి ఎక్కడి నుంచి వచ్చారు?
పూసుకో.
అమ్మి నెంబర్ చెప్పండి.
89 19 78 44 33.
ఓకే, ఇదే అన్నమాట. ఈసారన్నా నీ జత కోర్టులోకి వస్తుందా లేదా గిరికి బండికి?
ఓ వస్తా వస్తా ఇంకో తెస్తాను తెస్తాను తెస్తాను.
రేపు మేరకు పూర్ణంకు ఉండదు మరి.
మా ఊర్లో మొన్న యా ఊర్లా కోసుకున్నాంలా కోసుకులానా అయిపోయాయి కదా జాతరకి.
అదే కోసిగిలా ఎరక పూర్ణంకు ఉండదండి. కోసిగిలానా?
నన్ను జైలు పంపించిన నిన్నైతే గ్యారెంటీ కొట్టి తిడుతున్నాను.
అబ్బా
నిన్ను కొట్టినాక ఒక 50,000 జైలు పోయినది పన్ను అంతే.
అంతే ఆ 50,000 నాకి నన్ను నీకు కనపడను.
సంతకి రావు కదా, సంతకి రావు కదా, యా సంతకి రావు కదా.
అస్సలు రాను రాను.
అదే మాట మాట్లాడు లచ్చి కడతా చూడడానికి. యా సంత కర్ణాటక వస్తున్నాను, యా సంత కూడా నువ్వు 50,000
నువ్వు అంటే నువ్వు ఆడుంటే నన్ను ఆడ కనపడినా నాకు దాంట్లో ఏముంది?
ఎట్టవుతుందయ్యా
మా పెద్ద మనిషి ఏ మార్కెట్ కావాలంటే కూడా రైతుకు భరోసా అయితే నేను ఎక్కడైనా మంచిగా అయితే నమ్మకంగా ఇప్పగలడు. ఎందుకంటే అన్ని రకాల ఆయనకు అనుభవం, సుమారుగా ఒక 20 సంవత్సరాల అనుభవం గల వ్యక్తి ఆయన.
కదా, నువ్వు మనగడ తీస్తావు కదా, మరి ఆ మాట మాట్లాడు.
మాట మాట పెద్ద మనిషి. అన్నా నమస్తే రవేనా, ఏం చెప్పినాంనా?
120 చెప్తాను.
120. రొంత నీ ఎద్దులు సంతకం తీసుకురా సార్, మొత్తం ఇండ్ల కాడే అమ్ముతున్నావంట మొత్తము అంత అన్ని రెవెన్యూది అంటే ఇంటికాడ సరుకు అంత భరోసా అమ్ముతున్నాడు మొత్తాన్ని కూడా.
ఏం చేస్తావు మరి?
కావాలంటే అన్న నెంబర్ ఇదోసారి ఇస్తాను, ఇప్పుడు మంచి సీజన్ ఉంది. ఆ నెంబర్ చెప్పను.
9010.
9010381461. ఓకే, మొదలు పెట్టాడు మా పెద్ద ఆయన. ఇది అన్నమాట. పెద్ద ఆయన నెంబర్ కావాలంటే అడగండి, ఎందుకంటే ఈ తెలుగు కేవలం పత్తికొండ, ఆదోని, ఆలూరు, ఈఎంఏనూరు మొత్తం మార్కెట్ అల్లాడిస్తుంటాడు. వస్తున్నాయి వస్తున్నాయి. ఎంత చెప్పినాంనా?
115.
115. నెంబర్ చెప్పినా?
నెంబర్ 95 81 09 60 67.
95 81 09 60 67. ఓకే.
ఒరే ఒకటేనా?
ఒకటేనా?
ఎక్కడ మీ నాయన వచ్చినాడా? ఎంత చెప్పినావు?
85 చెప్పిన.
85, 85,000. ఓ చెప్పు నెంబర్ చెప్పు.
8019576936.
ఓకే.
రెండు పక్కలు పోతుంది గెలిమి, ఫుల్ గ్యారంటీ.
ఎంతనే? 1,60,000, 1 60, 1,60,000. మరి ఎద్దులను బట్టి మీకు అర్థమవుతుంది రాబోయే తరంలో సీజన్ కూడా ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. ఎక్కడి నుంచి వచ్చినారు? చిన్నకడబూరు నుంచి వచ్చారు. 7 సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి జత? 2 సంవత్సరాల నుంచి కూడా. మీరు 2 సంవత్సరాల్లో ఎన్ని ఎకరాలు సాగు చేశారు భూమి? మీ భూమి 30 ఎకరాలు. మీ నెంబర్ చెప్పిన? 97 04 30 30 11. ఓకే. చిన్నకడబూరులో మన ఇంటి పేరు?
కుయ్యి ఆంజనేయ.
ఉల్లికి ఆంజనేయ ఆడున్నాడు?
కుయ్యి ఆంజనేయ.
కుయ్యి ఆంజనేయ ఉన్నాడా?
నాన్న.
నువ్వేనా? మరి కుయ్య ముందుకుదా నీ ఉయ్య ఉయ్య కుయ్య.
కుయ్యి ఆంజనేయ.
అది ఎక్కడి నుంచి వచ్చే పేరు? అది మీ తాత పేరు కుయ్య అంటే కుందేలాటపోయాడా?
మా తాతల పేరు. ఆంజనేయ అంటే యా ఆంజనేయ అంటావా?
అవు.
కుయ్యప్పల ఆంజనేయ అంటే
అవు, అది అదే హుయ్యప్పల.
ఇంటికి వస్తుంది. అడిగినా కుయ్యప్పల ఆంజనేయ అంటే అయిపోయా.
ఓకే. ఏం చెప్పినాము?
1.90 చెప్పండి.
1,90,000, 1.93. ఎక్కడి నుంచి వచ్చారు?
అరికేరనా?
అరికేరే. నెంబర్ చెప్పిన?
ఫోన్ నెంబరా? 7675910963.
ఓకే. ఇంత సాధు ఊకే నిలబడిన ఎద్దులు ఇవి. 90,000. ఎన్ని వేసుకొచ్చినామన్నా?
మూడు జతలు వేసినాయి.
ఇది మందేనా? ఎంత?
1.20 చెప్తాను.
1,20,000, 1 23, 1,20,000.
ఆరల్లు.
ఆరు బల్ల. ఇవి
ఈ ఆరు పళ్ళు కడప.
ఇవి అని చెప్పినాం?
ఈ 1.10 చెప్తాను.
1 10, 1,10,000. ఇవి
ఏ 75 80 తీసేది వచ్చా.
75,000 చెప్పాము. 75,000, 75,000. నెంబర్ చెప్పిన?
87 22 96 93 35.
87 22 96 93 35. పేరు?
బెణకల్ సీతానంద.
బెనకల్ సిద్ధానంద. చూశారు కదా ఎక్కడి నుంచి వచ్చారో ఆయన. మీరు నేరుగా డీటెయిల్స్ కంటే నేరుగానే ఫోన్ నెంబర్ ఇచ్చారు, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. మరొక వీడియో కలుసుకుందాం. Thank you.
ఎద్దులు లేవు ఈ వారం.